ఇవైతే సబ్జా గింజలు. సబ్జా గింజలు కొంచెం పటిక బెల్లం వేసి ఇవైతే నానబెట్టాను. ఇవి నాని అట్లాగే ఇది కలమంద. కలమంద కూడా ఒక రెండు మూడు స్పూన్లు తీసుకొని ఇట్లా ఒక గిలాసులో వేసి, ఎందుకంటే ఇది పొద్దు పొద్దున్నే తాగితే వేడైనా కూడా తగ్గిస్తుంది అన్నట్టు. ఇది కూడా రెండు మూడు స్పూన్లు వేసి ఒక్క నిమ్మకాయ పిండుకొని నిమ్మకాయ పిండి, ఇవి రసం అయితే వెళ్తలేదు కాయలు. ఇవి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా పనిచేస్తారు. మనం బరువు తగ్గాలనుకున్నా కూడా ఇట్లా సబ్జా గింజలు, కలమంద, కొన్ని మెంతులు అయితే నానేసుకొని ఇట్లా నిమ్మకాయ పిండుకొని మనకు నచ్చితే ఇందులో హనీ కూడా కలుపుకొని తేనె కూడా కలుపుకొని తాగొచ్చు, లేదంటే ఇట్లనే తాగొచ్చు. ఇప్పుడైతే వాటర్ పోద్దాం. నైట్ తాగేటప్పుడు బెల్లం వేసుకున్నాం కదా, కానీ పొద్దున తాగేటప్పుడు ఏది వేసుకోవద్దు, ఇట్లాగే తాగాలి. ఇట్లా అంతా కలిపేసి ఇప్పుడైతే తాగాలి. ఇలా పొద్దు పొద్దున్న అయితే ఒక గ్లాసుడు వాటర్లో రెండు స్పూన్ల సబ్జా గింజలు, ఒక రెండు స్పూన్ల కలమంద గుజ్జు, ఒక నిమ్మకాయ ఇవైతే వేసుకొని పొద్దున్నే తాగితే బాడీ బరువు తగ్గుతుంది, అట్లాగే వేడిని కూడా తీసేస్తుంది అన్నట్టు. నాకైతే చాలా వేడి ఉంది, టాబ్లెట్లు ఎన్ని వాడినా వేడి అయితే తగ్గుతలేదు, అందుకనే ఇట్లా ట్రై చేస్తున్నా. కలమంద అయితే ఎట్లాగో మనకు ఒంటికి మంచిదే కాబట్టి కలమంద ఓన్లీ డైరెక్ట్ తిన్నా ఇట్లా జ్యూస్ లాగా తాగినా ఏం కాదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.